హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నా, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను గుడి దగ్గరకు వెళ్తున్నానండి, కరుమారియమ్మ గుడికి. ఇక మా ఫ్రెండ్ వచ్చింది, మా ఫ్రెండ్ని తీసుకొని బయలుదేరుతున్నాను. నేనైతే షార్ట్ పెట్టేశాను కానీ లాంగ్ వీడియో పెట్టడానికి కుదరలేదు. లాంగ్ వీడియో పెట్టాలంటే నెట్ ఒకటి ప్రాబ్లం వచ్చింది. ఇక్కడ ఇసుక లారీ ఒకటి వచ్చి ఆ వైర్లను తెంపేసింది. అది మళ్ళీ సెట్ చేసేటప్పటికి రెండు రోజులు పట్టింది. అందుకని ఈరోజు లాంగ్ వీడియో పెడుతున్నాను. ఇక మా ఫ్రెండ్ని తీసుకొని గుడికి బయలుదేరాను. అసలు శాకంబరి ఉత్సవం జరుగుతుందంట. అసలు ఎంత బాగా జరుగుతుందనండి, గుడిని భలే అలంకరించారు. ముందు రోజు నైట్ వెళ్ళాను కానీ ఫోన్ తీసుకెళ్ళినా నేను వీడియో తీయటం మర్చిపోయాను. ఇక ఈరోజు చూపిస్తున్నాను చూడండి, అసలు ఎంత బాగా అలంకరించారు అమ్మవారిని కూరగాయలతో. అసలు చాలా బాగా అలంకరిస్తారండి గుడిని మాత్రం బాగా అలంకరిస్తారు. పండగలప్పుడు ఈ పూజలప్పుడు మాత్రం చాలా బాగుంటుంది. అమ్మవారిని మాత్రం అలంకరణ మాత్రం కరుమారి దాస్ గారు చాలా బాగా చేస్తారు. ఇక ఈ పూజారి గారు పూజలు చేస్తూ ఇక శటగోపురాలు అవి పెడుతున్నారు. మా ఫ్రెండు నేను కలిసి వెళ్ళి చూసాము. అసలు ఆ పూజలు అన్ని కుంకుమ పూజలు, వారాహి అమ్మవారు అంట. ఈ వారాహి అమ్మవారి చుట్టూ మా ఫ్రెండ్ ప్రదక్షిణలు చేస్తుంది. ఇక అమ్మవారికి నిమ్మకాయల దండ వేశారు చూడండి, ఎంత బాగుందో. అమ్మవారిని భలే అలంకరిస్తారు కదండి, అసలు ఎంత బాగుందో. ఇక ఇక్కడ పూజలు కూడా జరుగుతాయండి, కుంకుమ పూజలు అన్నీ జరుగుతాయి. ఇక పాద పూ ఇదైతే పసుపు ముద్దలతో మొన్న పెట్టాను కదా షార్ట్, అది కూడా బాగా జరిగిద్ది. హోమాలు జరుగుతాయి. అసలు గుడి మాత్రం బాగా పెద్ద గుడి చేశారు. ఇక ఎంత బాగుందంటే ఇక్కడ ఈ దశమహా విద్యలు అంటారు కదా, ఇవన్నీ అవన్నీ అమ్మవారి ప్రతిమలు అనమాట. నాకు ఆ పేర్లు తెలియవు, అక్కడే ఉన్నాయి, అందుకే మీకు అవి చూపిస్తున్నాను. అమ్మవారి శక్తిపీఠం అన్నమాట, దేవి కరుమారి అమ్మన్. ఇవేమో దశమహావిద్యలు అంటారు కదా, వారాహి అమ్మవార్లు అన్నీ కలిపి ఇవన్నీ ఉంటాయి. అసలు అన్ని పేర్లు కలిపి తీసి చూపిస్తున్నాను చూడండి, ఇవి ఎంత బాగున్నాయో. అసలు ప్రతి ఒక్క విగ్రహాన్ని బాగా అలంకరిస్తారు.